హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న 3 పీస్ సెట్కి అయితే కాల్స్ అసలు మామూలుగా రావట్లేదు. డబుల్ ఎక్స్ఎల్ అయితే పూర్తిగా కంప్లీట్గా నా దగ్గర ఒక్క పీస్ అంటే ఒక్క పీస్ కూడా లేదండి. కంప్లీట్గా లాస్ట్లో 2 పీసెస్ ఉంటే వేరే కస్టమర్ తీసేసుకున్నారు, కంప్లీట్గా అయిపోయినాయి. నిన్న పెట్టాను కదా M L XL double XL 450 rupees. అసలు మామూలు రెస్పాన్స్ అండి, సూపర్ రెస్పాన్స్ అనమాట. మీకు రమ్య కలెక్షన్లో కలెక్షన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి మీరు అంతగా రెస్పాన్స్ ఇస్తారు. చాలామందికి స్టాక్ అయితే అందట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. నాకు వీలైనంత వరకు నేను స్టాక్ తెస్తూనే ఉన్నాను, అయిపోతూనే ఉన్నాయి. మోస్ట్గా 100% మనకి డిమాండ్ ఏముంటుందంటే double XL, 3XL, 4XL, 5XL ఈ వీటికి ఎక్కువగా రెస్పాన్స్ అవుతారండి. ఎమ్ ఎల్ వాళ్ళంటే కొంచెం, ఎక్స్ఎల్ వాళ్ళంటే కొంచెం తక్కువ, ఎందుకంటే అందరూ నా సైజ్ వాళ్ళే ఉన్నారనమాట ఎక్కువ. డబుల్ ఎక్స్ఎల్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి సిస్టర్. చూడండి ఒకసారి, ఇగోండి ఎక్స్ఎల్ వచ్చేసి ఇవిగో ఇవి ఉన్నాయి సిస్టర్, ఇవి ఉన్నాయి. ఎం వచ్చేసి ఒక 25 పీసెస్ ఉన్నాయి, ఎల్ వచ్చేసి ఒక 20 పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు. నేను మళ్ళీ రిపీట్ చేసి పెడుతున్నాను. డబుల్ ఎక్స్ఎల్ అయితే అడగమాకండి దయచేసి, డబుల్ ఎక్స్ఎల్ నా దగ్గర అసలు ఒక్క పీస్ కూడా లేదు. 3 పీస్ సెట్ హెవీ రియను, సూపర్ ఉంటుంది క్వాలిటీ. ఈ ఎండాకాలం మనం వేసుకుంటే మనకు చెమట పట్టింది తెలియదు, లైట్ వెయిట్ ఉంటుంది, ఒంటి మీద హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది అనమాట. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ కావాలంటే ఫొటోస్ పెడతా, ఎక్స్ఎల్ అవే ఉన్నాయి, ఎక్కువైతే లేవు ఎక్స్ఎల్ కూడా. ఓకేనా? టక టక కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇక్కడ నుంచి అయితే ఎమ్ ఎల్ తక్కువగా తీసుకొస్తాను, డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఎక్కువగా తీసుకొస్తాను. ఎందుకంటే మనకి ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు వచ్చేసి ఒక 50 నెంబర్స్, 50 అంతే. కానీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే మటుకి 1000 నెంబర్స్, నేను చెప్తున్నాను కదా, 1000 నెంబర్స్ అనమాట. అంటే డబల్ ఎక్స్ఎల్కి మోస్ట్ డిమాండ్ ఎక్కువగా ఉంటుంది sister. Double XL, 3XL, 4XL ఇవి ఈ సైజులకే ఎక్కువ మెసేజ్లు వస్తాయి అన్నమాట. అంటే మనం కాంబో సెట్ తీసుకొచ్చాము అని అంటే మటుకి డబల్ ఎక్స్ఎల్ ఎక్కువగా సేల్ అయిపోతాయి, డబల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్. ఎమ్ ఎల్ అనేది ఏంటంటే కొంచెం తక్కువ తీసుకుంటారనమాట. అందుకని ఇక్కడ నుంచి ఏం చేస్తామంటే ఎమ్ ఎల్ కొంచెం స్టాక్ తగ్గించి పెద్ద సైజులు ఎక్కువ పెంచుతాం అనుకుంటున్నాము. కొంచెం ఎమ్ ఎల్ వాళ్ళు కనుక ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే మెసేజ్ చేయండి, అప్పుడు స్టాక్ పెంచడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం అయితే మటుకి ఇంకా 3 పీస్ సెట్లో చాలా వరకు 50-60% మటుకి ఎమ్ ఎల్ తగ్గించేస్తాము. అండ్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే పెంచేసేస్తాము. ఎమ్ ఎల్ ఉన్న వరకు అయితే పెడుతున్నాను 450లో. ఎవరికి ఏది కావాలంటే బుక్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ రావడానికి అయితే మినిమం ఎట్లయితే చాలా టైం పట్టిద్ది ఈ సైజుల వాళ్ళకి. ఓకేనా? ఎక్కువ శాతం డబుల్ ఎక్స్ఎల్ తీసుకురావడానికి ట్రై చేస్తాము, ప్లీజ్ అర్థం చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ మెసేజ్లు అయితే మటుకి దాదాపు ఒక 250 పైనే ఉన్నాయండి. రాత్ర ఓన్లీ రాత్ర మెసేజ్లు వచ్చినాయి డబుల్ ఎక్స్ఎల్ సైజులు కావాలి అన్న వాళ్ళు. బట్ నా దగ్గర డబుల్ ఎక్స్ఎల్ సైజు ఒక్క పీస్ కూడా మిగలలేదు సిస్టర్. నిజంగా చెప్తున్నాను, ఒక్క పీస్ కూడా మిగలలేదు. ఎక్స్ఎల్ కూడా ఒక 9 పీసులు 8 పీసులు ఉంటాయి, అవే ఉన్నాయి, ఇంకా అవి కూడా ఏమీ లేవు. ఖచ్చితంగా మట్టికి నేను ఇక నుంచి డబల్ ఎక్స్ఎల్ ఎక్కువగా వేపిస్తాను మీకోసమైనా సరే. ఇంకా ఎక్కువ మేము వెతికి మరీ డబల్ ఎక్స్ఎల్ ఎక్కువగా తెప్పిస్తాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. రాత్ర ఎవరికన్నా స్టాక్ అందకుండా ఉంటే మటుకి సారీ సిస్టర్, ఏమనుకోవద్దు. ఎందుకంటే రాత్రి ఒక కస్టమర్ మెసేజ్ చేశారు, చాలా బాధ అనిపించింది. రమ్యక్క మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నాము, నేను వీడియో చూసేసరికి మీరు స్టాక్ అయిపోయింది అంటున్నారు, ఇంకా మాకు స్టాక్ ఎప్పుడు అందుతుంది, మీ వీడియోస్ చూస్తున్నాము, మీ వీడియోస్ మేము చూసేది ఎందుకు, మాకు స్టాక్ కావాలనే కదా, మేము చూసేసరికి స్టాక్ అయిపోయింది అంటున్నారని చెప్పి చాలా బాధపడుతున్నారండి. అందుకని నేను ఇంకా ఆలోచించాను, పెద్ద సైజులు ఎక్కువ వేపిద్దాము, 80% పెద్ద సైజులు వేయించేసి చిన్న సైజులు వచ్చి తక్కువ వేపిద్దాం అనుకుంటున్నాము. ఓకేనా? ఎందుకంటే సిస్టర్ ఒక్క బేల్ రావాలి అంటే చాలా అమౌంట్ కడతామండి మేము, చాలా అంటే చాలా అమౌంట్లు అవుతాయి. అందుకని ఏంటంటే లిమిటెడ్గా తెప్పిస్తున్నాము, లిమిటెడ్గా స్టాక్ అందిస్తున్నాము. కానీ స్టాక్ ఎంత వచ్చినా మనకు సరిపోవట్లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే శారీస్ మటుకి అసలు అద్దరిపోయే రెస్పాన్స్ అండి మన దగ్గర. ఇంత రెస్పాన్స్ వస్తుంది, ఇంత సక్సెస్ అవుతామని అస్సలు నేను అనుకోలేదు. మామూలుగా రెస్పాన్స్ లేదు. తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ అయితే ఎంత బాగున్నాయో అన్నీ పోస్టర్లో పెట్టాను, ఒకసారి చూడండి, షార్ట్లలో కూడా ఉన్నాయి. శారీస్ స్టాక్ కూడా ఈరోజు వస్తుంది. ఏ స్టాక్ వస్తుంది ఏంటనేది కూడా నేను ఓపెనింగ్ వీడియో అయితే చేస్తాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఇప్పుడు నేను చూపించేది ఎమ్ ఎల్ చూపిస్తున్నాను. ఎక్సెల్ కావాలంటే ఫోటో పెడతాను, డబల్ ఎక్సెల్ స్టాక్ అయితే లేదు. 450 రూపీస్. త్వరగా బుక్ చేసుకోండి. ఈ మళ్ళీ ఇవి ఈ కాస్ట్లో ఈ సైజులు రావాలంటే టైం పట్టిద్ది. ఇంకా చూడండి, ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు సిస్టర్, ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎండాకాలం కాబట్టి హాయిగా ఉంటుంది. జస్ట్ 450 రూపీస్ అండి. లెంత్ కూడా 43, 44 వరకు ఉంది సిస్టర్. అండ్ ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సిస్టర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయండి పీసెస్. చూడండి క్వాలిటీ అయితే సూపర్ అండి, అసలు సూపర్ అంటే సూపర్. చూడండి ఎంత బాగున్నాయో. లెంత్ మట్టుకి చాలా లెంత్ ఉన్నాయండి, చాలా లెంత్ ఉన్నాయి. 43, 44 వరకు లెంత్ ఈజీగా ఉంటాయి ఇవి. ఫ్యాబ్రిక్ కూడా అద్దరిపోయే ఫ్యాబ్రిక్ అండి, అసలు మామూలుగా లేదు. హ్యాష్ అన్నీ లైట్ కలర్ కాంబినేషన్స్ సిస్టర్. క్లాత్ అయితే సూపర్ అండి, అసలు మామూలుగా లేదు క్లాత్. చూడండి ఎంత బాగున్నాయి. Super super. ప్రతి డిజైన్ ఎంత బాగున్నాయో అండి. అసలు XXL వాళ్ళకైతే మట్టుకి స్టాకే దొరకట్లేదు సిస్టర్. ఈ చిన్న సైజు కూడా ఇంకా చిన్న సైజులు కొంచెం తక్కువ, పెద్ద సైజులు ఎక్కువ పెంచేస్తాము. చూడండి ఎంత బాగుంది. కానీ 3 పీస్ సెట్ కూడా ఈ రేట్లో దొరకాలంటే చాలా కష్టమైపోతుందండి. చూడండి మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. సో ఇది చూడండి ఎంత బాగుందో. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఎక్సెల్ వాళ్ళు కావాలంటే ఫొటోస్ పెడతా, ఎక్కువైతే లేవు ఎక్సెల్ కూడా. చూడండి ఎంత బాగున్నాయి చూసారా అసలు, సూపర్ అంటే సూపర్. అన్నిటికీ పాకెట్స్ ఉన్నాయండి. అన్నిటికీ పాకెట్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్. చూడండి ఎంత బాగుంది. ఓకే సిస్టర్, ఇంకా ఇవే ఉన్నాయి. టకటక చూసి బుక్ చేసేసుకోండి.